ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నేటి దినపు ఆత్మీయ ధ్యానం ధ్యానం చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించున్నారు. అద్భుతమైన విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడు రోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నుండి దుష్టుడును, లోకంలో నుండి సమస్యలను మనము జయించాలి దేవుడు అంటున్నాడు. కనుక మీరు వారిని జయించినారు. దేవుడు తెలియపరచమంటే మీరు వారిని, ఆ దుష్టులను, ఆ సాతానును, మీకున్న సమస్యను తప్పకుండా జయించగలుగుతారు. ప్రస్తుతం ఓటమి పాలై ఉన్నావు కావచ్చు, ఓడిపోయి ఉన్నావు కావచ్చు, ఎవరికి చెప్పుకొని బాధ వేదంతో కృంగి కృషించిపోతూ ఈ ఓటమి ఎప్పుడు నాకు విజయంగా మార్చబడుతుందో అని ఎదురు చూస్తున్నా కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు చిన్న పిల్లల మీరు ఎవరి సంబంధులు? దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆమేన్. మీలో ఉన్న లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మనలో ఉన్నది యేసుక్రీస్తు ప్రభు. ఈ వాగ్దానాన్ని బాగా గమనించండి. మనలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు, లోకంలో ఉన్నది సాతాను. సాతాను దేవుని దూరం చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మీలో ఉన్నది లోకంలో నుండి సాతాను దుష్టుడి కంటే గొప్పవాడు, గొప్ప దేవుడు నీలో, నీ యొక్క హృదయంలో ఉన్నాడు. ఎస్, నమ్మితే ఖచ్చితంగా నీ హృదయంలోనే కాదు, నీ కొన్న ప్రతి పరిస్థితులలో ఆయన ఉంటూ నీ ముందు నుండి దుష్టులను ఆయన జయించుకుంటూ వెళ్తాడు. హల్లెలూయా. ఆ ఆ యొక్క గెలుపు నీకిస్తాడు దేవుడు. ఆయన ఎప్పుడో కల్వరిశిలువలోనే బలియాగమై ఆయన సాతాను యొక్క తలను చితక తొక్కించున్నాడు. కనుక మనలో ఉన్నది దేవుడైతే లోకంలో సాతాను. ఆ సాతాను దుష్టుడి కంటే మన మన దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన గొప్పతనము వర్ణించలేనిది. మీకు తెలియదు కనుక నేను చెప్తా చెప్తున్నా వినండి. చిన్న పిల్లారా, చిన్న పిల్లల మాట వింటారా వినరా? వింటారు. అట్లనే దేవుడు చెప్తున్నాడు, నీ సమస్య కంటే దేవుడు గొప్పవాడు, నీ అప్పుల కంటే దేవుడు గొప్పవాడు, నీ రోగం కంటే దేవుడు గొప్పవాడు, నీ బాధలు, నీ వ్యాధులు, నీ కష్టాలు, నీ కన్నీళ్ళు, నీ లేమిడి దానికంటే దేవుడు గొప్పవాడైనాడు. వాడంతా ఎక్కడున్నాడు? లోకంలో ఉన్నాడు. దుష్టుడు ఉండి నిన్ను భయపెడతా ఉన్నాడు. కానీ మనలో ఉన్నది దేవుని ఆత్మ. దేవుడు మనలో ఉన్నాడు. మనలో ఉన్న దేవుడు వారిని, దుష్టుడిని ఓడగొడతాడు. మన దేవుడికి అంత సామర్థ్యం ఉన్నది. ఈరోజు నీ జీవితంలో నీకున్న సమస్యలను బట్టి బాధపడుతూ కృషించిపోతున్నావు కావచ్చు. ఆర్థిక ఇబ్బందులే, లేదా అనారోగ్య సమస్యలే, ఇతరత్ర ఏ సమస్యలతో నువ్వు ఉన్నా కానీ, ఏ సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇచ్చేటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ నా జీవితంలో అద్భుతమైన ఫలాన్ని చూడగలుగుతాం.
ఒకవేళ నువ్వు నా ఈ సమస్య ఎలా తొలగిపోతుందని చెప్పేసి ఆలోచిస్తున్నావేమో, దేవుడు గొప్పవాడండి. లోకంలో ఉన్నవాడిని గొప్పవాడు. ఆ గొప్పవాడు ఎక్కడ? నీలో ఉన్నాడు. గొప్పవాడు మనలో ఉంటే పొందుకునే ఫలం చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది. నీలో ఉన్నాడు నమ్మకం నీలో నీలో ఉంటే, నా దేవుడు నాలో ఉన్నాడని నమ్మకం నీలో ఉంటే ఆ దుష్టుని జయించగలుగుతాం, వాడిని ఓడగ ఓడిపోయేలాగా చేయగలుగుతాం, వాడిని తరిమి కొట్టగలుగుతాం. సహోదరి సహోదరుడా, ఎందుకు కలవరంతో చింతిస్తూ బాధతో ఉంటావు? గ్రేట్ గాడ్, గొప్ప దేవుడు నీలో ఉన్నాక నువ్వు దేనికి బాధపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఉదాహరణ, గొప్ప ధనవంతుడు మీతో పాటు ఉన్నాడు ఉన్నాడు అనుకోండి. ఆ ధనవంతుడు నీకు కావాల్సిన అన్ని అవసరాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏం చేస్తాడు? ఏ ఆపద ఉన్నా, ఏ అవసరం ఉన్నా ఆ ధనవంతుడు అన్ని రకాలుగా తన మంచితనాన్ని బట్టి చూసుకోగలుగుతాడు. ఎందుకంటే తను గొప్పవాడు కనుక. ఆయన అన్నాడు, నీ నీతో స్నేహం చేస్తాను కనుక. అదే ఎంత గొప్ప గొప్ప వాళ్ళని మనతో స్నేహం చేయకపోతే మనకు సహాయం చేస్తారా? చేయరు. అట్లనే మనలో ఉన్నది యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో నుండి దుష్టుడు సాతాను కంటే గొప్పవాడిని విషయం తెలియపరుస్తుంది. కనుక ఈ విషయాన్ని నీవు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఆ గొప్ప దేవుడు నీ జీవితం అద్భుతం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, వందనాలు శోధించలేని తండ్రి, సహాయం దయచేయండి. మేము లోకాన్ని సాతాన్ను జయించాలంటే మాలో ఉన్న నీవు గొప్పవాడని తెలుసుకుంటకు ఆ గొప్పవాడని నిన్ను యా అతని ప్రభు తను ముందుంచి మా సమస్యలన్నింటి నుంచి విడుదల పొందుకునే బాధ్యత, ధన్యత, యోగ్యత దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునే సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చి కార్యం జరిగింప చేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియకు తండ్రి. ఆమేన్.